Student lead startups. Great academic exposure. K L, deemed to be university.
Hello, నా పేరు doctor G Venkateswarlu, doctor Saroja's Ayurvedic hospital, Kukatpally, Hyderabad. ఈరోజు మనము మలద్వారం బయట ఏర్పడేటువంటి పెరియానల్ యాబ్సెస్ గురించి తెలుసుకుందాము. దీన్నే చాలామంది ఏమంటుంటారు, వాడుక భాషలో సెగ్గడ్డలు అని చెప్తూ ఉంటారు. అసలు పెరియానల్ యాబ్సెస్ అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, అది అలానే ఉన్నట్లయితే దాన్ని ఏ విధంగా మారుతుంది అనేది మనం చూద్దాం. పెరియానల్ యాబ్సెస్ అంటే పెరియానల్ మలద్వారం చుట్టుపక్కల ఉన్నటువంటి గోడల మీద ఒక గడ్డ లాంటిది ఏర్పడినప్పుడు దాన్ని పెరియానల్ యాబ్సెస్ అంటారు. సో ఇవి ఎందుకు వస్తుందని చూసినప్పుడు మనకి మలద్వారం లోపల యానల్ క్రిప్ట్స్ ఉంటాయి. ఆ క్రిప్ట్స్ అనేవి ఒక నాళం ద్వారా యానల్ గ్లాండ్స్ కనెక్ట్ అయి ఉంటాయి. ఈ గ్లాండ్స్ ఇన్ఫెక్ట్ అయినప్పుడు అంటే క్రిప్ట్ ద్వారా ఈ ఇన్ఫెక్షన్ ఎప్పుడైనా సరే ఈ ట్యూబ్ ద్వారా గ్లాండ్లోకి వెళ్ళినప్పుడు ఈ గ్లాండ్ ఇన్ఫెక్ట్ అయిపోయి మనకి బయట గడ్డ లాంటిది ఏర్పడుతుంది అనమాట. సో దాన్నే పెరియానల్ యాబ్సెస్ అంటారు. సో ఈ పెరియానల్ యాబ్సెస్లో లక్షణాలు ఎలా ఉంటాయి, వాటికి ట్రీట్మెంట్ పద్ధతులు ఎలా ఉంటాయి చూసినప్పుడు మనకి ముఖ్యమైన లక్షణం వచ్చేసేసి పేషెంట్కి ఆ మలద్వారం చుట్టుపక్కల ఒక గడ్డ లాంటిది ఏర్పడము, కూర్చున్నా కానీ నొప్పి, కంటిన్యూస్గా పెయిన్ ఉండడము, నిలబడలేరు, కూర్చోలేరు, గాలి తీసుకోలేరు. ఒక్కొక్కసారి ఆ పెరియానల్ యాబ్సెస్ కానీ బాగా పెద్దగా ఉన్నట్లయితే దాని నిండా చీము నిండినప్పుడు పేషెంట్కి జ్వరం కూడా రావడం జరుగుతుంది అనమాట. బాగా చలితో కూడిన జ్వరం రావడం అనేది కూడా మనకి ఈ పెరియానల్ యాబ్సెస్లో చూస్తూ ఉంటాం. సో కొన్నిసార్లు ఈ పెరియానల్ యాబ్సెస్ ఏమవుతాయంటే ఆటోమేటిక్గా బర్స్ట్ అయిపోతాయి. ఒక నాలుగు రోజులు పేషెంట్ కొంచెం పెయిన్ అది భరించగానే ఒక దగ్గర సన్నగా మొనతేలి ఆ ఏరియాలో బర్స్ట్ అయిపోయి అక్కడ నుంచి చీము గారిపోవడం అనేది జరుగుతుంది అనమాట. సో అలా కాకుండా ఒక్కొక్కసారి పేషెంట్కి ఈ గడ్డ పగలకుండా అంటే యాబ్సెస్ బాగా డీప్గా ఉన్నప్పుడు పేషెంట్కి బయటికి పగలకుండా ఏమవుతుందంటే జ్వరం అనేది కంటిన్యూస్గా వస్తూ ఉంటుంది. అండ్ ఆ గడ్డ అనేది కొంచెం ఎక్స్టెండ్ అవుతూ ఉంటుంది అనమాట. మలద్వారం బయటికే కాకుండా మలద్వారం లోపల ఉన్న గోడల ద్వారా పైకి వెళ్ళిపోతుంది అనమాట. రెక్టమ్ దగ్గర కూడా మనకు ఒక్కొక్కసారి ఈ యాబ్సెస్ అనేది ఎక్స్టెండ్ అవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే పేషెంట్ కంటిన్యూస్గా ఫీవర్స్ ఉంటా ఉంటాయి. అప్పుడు మనం కొన్ని రకాల టెస్టుల ద్వారా పేషెంట్కి యాబ్సెస్ ఎంత పెద్దగా ఉంది ఏంటి చూసుకొని వాటిని సర్జరీ ద్వారా బయట ఓపెన్ చేసి వాటికి వెళ్ళి పస్ తీయడం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా మనకి పెరియానల్ యాబ్సెస్ అనేది ప్రజెంటేషన్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. సో ఇందాక చెప్పినట్లుగా కారణం అనేది ముఖ్యంగా అయితే మనకి యానల్ గ్లాండ్ ఇన్ఫెక్షన్. సో ఈ పెరియానల్ యాబ్సెస్ ఎన్ని రకాలుగా ఉంటాయి మనం చూసినప్పుడు మనకి మలద్వారం చూడండి, ఇంటర్స్పింట్రిక్ యాబ్సెస్ జస్ట్ మనకి ఆ మలద్వారం చుట్టుపక్కల రెండు గోడల మధ్యలో అంటే ఇంటర్నల్ స్పింక్టర్ ఎక్స్టర్నల్ స్పింక్టర్ మధ్యలో ఒక చిన్న గడ్డ ఏర్పడినప్పుడు అది బయట చిన్న వాపులాగా వస్తుంది అన్నమాట. దాన్ని ఇంటర్స్పింట్రిక్ యాబ్సెస్ అంటారు. ఈ యాబ్సెస్ అనేది మనకి low intersphincteric, mid intersphincteric, high intersphincteric abscess ఇలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయన్నమాట. సో ఈ యాబ్సెస్ అనేది మనం చూసినప్పుడు ఏంటంటే పేషెంట్కి మోషన్కి వచ్చే మార్గానికి చాలా దగ్గరలోనే ఒక చిన్న గడ్డలాగా అనేది ఏర్పడేసేసి కూర్చున్నప్పుడు నొప్పిలాగా ఉంటుంది. దీన్ని ఇంటర్స్పింట్రిక్ యాబ్సెస్ అంటారు. అలా కాకుండా ఇస్క్యూరెక్టల్ యాబ్సెస్, ఈ ఇంటర్స్పింక్టరిక్ యాబ్సెసే మనకు ఒక్కోసారి ఏమవుతుందంటే ఈ ఎక్స్టర్నల్ స్పింక్టర్ని క్రాస్ చేస్తే మనకి మలద్వారం బయట ఉన్నటువంటి ఫ్యాట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇస్క్రోటల్ ఫోసా అంటారు దాన్ని. అక్కడ వెళ్ళినప్పుడు యాబ్సెస్ యొక్క సైజ్ చాలా పెద్దగా అవుతుంది అప్పుడు, ఎందుకంటే దాని చుట్టుపక్కల ఎలాంటి రెస్ట్రిక్షన్ ఉండదు, దానివల్ల యాబ్సెస్ యొక్క సైజ్ బాగా పెద్దగా అవుతుంది. దీంట్లో పేషెంట్కి ఫీవర్ అనేది ముఖ్యమైన లక్షణంగా చెప్తూ ఉంటారు. అండ్ ఈ యాబ్సెస్ అన్ని కూడా చాలా పెద్దగా ఉంటాయి. సో ఇవి జనరల్గా బర్స్ట్ అయినప్పుడు మనకి ఇవి చాలా కాంప్లెక్స్ ఫిస్టులాస్గా మారుతూ ఉంటాయి, ట్రాన్స్స్ఫింక్టరిక్ ఫిస్టులాస్ అంటారు. ఒక్కొక్కసారి సూప్రాస్పింట్రిక్ ఫిస్టులాస్, ఇవి లోపల మలద్వారం లోపల నుంచి ఇన్ఫెక్షన్ ఇంటర్స్పింక్టరిక్ స్పేస్ ద్వారా పైకి వెళ్ళి అక్కడ ఎక్స్టర్నల్ స్పింక్టర్ని క్రాస్ చేసి ఈ ఇస్క్రోటల్ ఫోసాలకు రావడం జరుగుతుంది అనమాట. వీటన్నిటి కూడా సూప్రాస్పింట్రిక్ ఫిస్టులాస్ అంటూ ఉంటారు. సో ఎనీహౌ ఏదైనా సరే మనకి పేషెంట్కి యాబ్సెస్ ఏర్పడినప్పుడు ఏంటంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్కసారి ఎగ్జామిన్ చేసి ఎంఆర్ఐ కానీ ఎండోయానల్ స్కాన్ కానీ సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఒక్కోసారి ఇవి లేకుండా కానీ పేషెంట్కి చాలా ఫీవర్ కానీ పెయిన్గా ఉన్నట్లయితే దానిపైన లోకల్ అనస్థీషియాలో అంతవరకు ఒక చిన్న నిక్కిచ్చి దాంట్లోకి వెళ్ళి మనం పస్తు అనేది బయట తీసేయచ్చు. కాకపోతే ఏంటంటే పేషెంట్కి మనం అష్యూరెన్స్ ఏమి ఇవ్వాలంటే కంపల్సరీగా యాబ్సెస్ అయిన తర్వాత మీరు ఒక్కసారి ఎంఆర్ఐకి వెళ్ళండి, లేకపోతే ఎండోయానల్ స్కాన్కి వెళ్ళండి. వెళ్ళినట్లయితే ఫిస్టులా ఉన్నట్లయితే మీరు రూల్ అవుట్ చేసుకోవాలి కంపల్సరీగా. ఒకవేళ ఫిస్టులాగా ఉన్నట్లయితే మళ్ళీ మళ్ళీ ఇదే ఏరియాలో మళ్ళీ పెరియానల్ యాబ్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ ఫిస్టులాని మనం కంప్లీట్గా ట్రీట్ చేసుకుంటేనే మళ్ళీ మీకు ఆ ఏరియాలో పెరియానల్ యాబ్సెస్ అనేది వచ్చే అవకాశం ఉండదు. కాకపోతే ఏంటంటే కొన్నిసార్లు డాక్టర్ గారు దాన్ని టైంకి డ్రైన్ చేసి ప్రాపర్గా దాన్ని అంతా క్లీన్ చేసి నీట్గా ఉంచినట్లయితే జనరల్గా మనకి ఇంటర్నల్ ఓపెనింగ్ అనేది అంత వైడ్ లేకుండా చాలా నేరో అయిపోయి మళ్ళీ యాబ్సెస్ అనేది కొన్ని సంవత్సరాలు కూడా రాకుండా కూడా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనకి పెరియానల్ యాబ్సెస్ వచ్చినప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏంటంటే డాక్టర్ గారు ఎగ్జామిన్ చేసి దాన్ని కొన్ని రకాల పరీక్షలు చేసి ఇన్సిషన్ అండ్ డ్రైనేజ్ అంటారు. ఈ ప్రొసీజర్ ద్వారా ఆ లోపల పస్ తీసినట్లయితే పేషెంట్కి పెయిన్ తగ్గి చాలా కంఫర్ట్గా ఉంటారు. కాకపోతే తర్వాత మీరు ఒక్కసారి ఫిస్టులాని రూల్ అవుట్ చేసుకొని దా దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ చేసుకున్నట్లయితే ఈ పెరియానల్ యాబ్సెస్ అనేది మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండే అవకాశం ఉంటుందండి. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
Internet.